Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. మరి ఇవాళ క్యాప్సికమ్ కాజు మసాలాని చేయబోతున్నాము. కర్రీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన తీరులో మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. So let's start. ముందుగా ఒక హాఫ్ కప్ జీడిపప్పు తీసుకుని అందులో హాట్ వాటర్ వేసుకుని 10 మినిట్స్ నానబెట్టుకుని దాన్ని పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఇప్పుడు ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని వేసుకుని సాటే చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ తర్వాత క్యాప్సికమ్ని కూడా ఇలా క్యూబ్స్గా కట్ చేసుకుని ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ని ఫస్ట్ సాటే చేసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. క్యాప్సికమ్ అనేది చాలా త్వరగా మగ్గిపోతుంది కదండి. సో ఇందులోకి ఇప్పుడు ఒక half teaspoon salt, half teaspoon black pepper powder వేసుకుని మళ్ళీ ఒకసారి సాటే చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన ఉంచుకోవాలి. సో ఇవి ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకుంటే తర్వాత కర్రీలో వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. సో ఇప్పుడు అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 3 లవంగాలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వాటిలోనే ఇందాక మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, సేమ్ అలానే కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ఇప్పుడు ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక 2 చీల్చుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మీడియం సైజ్డ్ టొమాటోని కూడా ఇలా కట్ చేసుకుని వేసేసుకుని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే మనకి మసాలా అనేది రెడీ అయిపోతుంది కర్రీకి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లార్చి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొద్దిగా షాజీరా వేసి అది వేగుతున్నప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి మసాలాని ఇందులోకి వేసేసుకోవాలి.
ఈ మసాలాని ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ ఫ్రైడే కదా ఇది. సో ఇందులోకి ఒక హాఫ్ కప్ జీడిపప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి ముందుగా సాటే చేసి పెట్టుకున్నటువంటి అనియన్ అండ్ క్యాప్సికమ్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అండ్ ఫస్ట్లో మనము జీడిపప్పుని నానబెట్టుకుని ఉంచాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీకి మంచి రిచ్నెస్ని ఇస్తుందండి కాజు పేస్ట్. సో బాగా కలిపేసుకున్న తర్వాత మీకు ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలనిపిస్తే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవచ్చు. సో లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అనేది మనకి ఫ్లోట్ అవుతుంది కదా. సో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. Capsicum kaju masala ready. ఎంతో టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రోటీస్లోకి, నాన్స్లోకి, నేనైతే ఇది బగారా రైస్లోకి చేశాను, చాలా బాగా కుదిరింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and don't forget to subscribe. Thank you. Bye.